మీనా వంటగదిలో వంట చేస్తూ ఉండగా అమ్మ మీనా అమ్మ మీనా అనుకుంటూ పార్వతమ్మ వస్తుంది. పార్వతమ్మ వచ్చేసరికి ఏంటి చెల్లమ్మ ఇదేనా రావడం, రామ్మా అని చెప్పనేసరికి ఎవరు పార్వతీయా అని చెప్పాను. కానీ అవును వదిన గారు, మీనా లేదా అన్నయ్య గారు అనగానే ఎందుకుండదు, ఆవిడేమన్నా మహారాణియా ఏంటి ఇంట్లో ఉండకుండా ఊరి మీద తిరగడానికి, ఆ వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది అని చెప్పనేసరికి ఏ ప్రభ మామూలుగా సమాధానం చెప్పడం చేత కదా ఏంటి, శృతి వాళ్ళ అమ్మొచ్చినా రోహిణి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరొచ్చినా ఓ కింద మీద ఆగకుండా కాళ్ళు గొంతులు వేసుకుంటూ తిరిగేస్తావు, ఏ మీనాళ్ళమ్మంటే లోకువా ఏంటి అని చెప్పనేసరికి మీనాళ్ళమ్మంటే నాకెందుకు లోకువా, ఎవరికిచ్చి మర్యాదను నేను వాళ్ళకి ఇస్తాను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త సమాధానం చెప్పడంతో అమ్మా అనుకుంటూ మీనా వంటగదిలోంచి వస్తుంది. అమ్మ మీనా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, ఉదయం అనగా నేను గుడికి వచ్చినప్పుడు లేవు, గుడిలో పూజ చేయించుకున్న తర్వాత వచ్చినప్పుడు కూడా లేవు, పైగా సుమతిని కాలేజీ మానిపించి మరీ షాపులో పెట్టి ఎక్కడికి వెళ్ళావమ్మా అనగానే ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళానమ్మా, అది జరగడంతో వెంటనే నీకు ఆ విషయం చెప్పడం కోసమే వచ్చాను అని చెప్పనేసరికి అత్తయ్య గారు బాగున్నారా అంటూ మీనా బాలు కాస్త కిందకు వస్తాడు. కిందకు వచ్చేసరికి బాగున్నాను అల్లుడు గారు అని చెప్పనేసరికి ఈలోపు రోహిణి వస్తుంది. బాగున్నారా పిన్ని గారు అని చెప్పాను కానీ బాగున్నానమ్మా అని చెప్పనేసరికి కాగితాలు గబగబా పర్సులోంచి మడత తీసి చూపిస్తుంది. ఏంటమ్మా ఇవి అనగానే కోర్టు కాగితాలమ్మా, మన ఆస్తికి సంబంధించిన కాగితాలు అని చెప్పనేసరికి ఏంటి ఆస్తికి సంబంధించిందా, ఎన్ని కోట్లున్నాయేంటి ఆస్తి అని చెప్పనేసరికి అమ్మ శృతి రోహిణి ఇదొకసారి చూడమ్మా అని చెప్పి రోహిణి చేతిలో పెట్టడంతో రోహిణి చూసి అలా స్టన్ అయిపోతుంది. ఏంటి ఏమైంది రోహిణి రోహిణి అని చెప్పనేసరికి రోహిణి తేరుకుంటుంది. ఏంటవి కాగితాలు చూసి షాక్ అయ్యావా ఏంటి అని చెప్పి బాలు అనగానే అవును బాలు షాక్ అయ్యాను, మీకు ఎంత ఆస్తి కలిసి వచ్చిందో తెలిసాక షాక్ అవ్వాల్సిందే అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఎన్న ఎంత ఆస్తి కలిసి వచ్చింది ఏంటి, ఎన్ని కోట్లు కలిసి వచ్చాయి అనగానే యాభై కోట్లు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి యాభై కోట్ల ఆస్తి కలిసి వచ్చిందా అంటూ ప్రభావతి అక్కడే ఉన్న సోఫాలో డామును కూర్చుని పోయి అలా నోరు తెరుచుకుని కళ్ళు తెరుచుకుని ఉండిపోతుంది. ప్రభావతమ్మ ప్రభావతమ్మ అని చెప్పి ఈలోపు సత్యం బాలు పక్కనున్న రోహిణి మీనా అందరూ కూడా వచ్చి అత్తయ్య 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 అని అంటూ ఉండగానే ఎవ్వరికీ నో కదలదు. కదలకపోయేసరికి బాలు గబగబా వంటగదిలోకి వెళ్ళి ఒక గ్లాసు నీళ్ళు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి అందరూ అత్తయ్య ప్రభా ప్రభా అని పిలుస్తూ ఉంటారు. ఎవ్వరికీ పలకకపోవడంతో ఒక్కసారి పక్కకు తప్పుకోండి అని చెప్పి బాలు దూరం నుంచి మొహం మీద గ్లాసు నీళ్లు చల్లును కొట్టేసరికి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఏమైందే ఎందుకలా పడిపోయావు అనగానే రెండు వదిన గారు కూర్చోండి కూర్చోండి, మీరు పక్కకు తప్పుకోండి, కూర్చోండి వదిన గారు కూర్చోండి, ఇంకా మీరు నిలబడే ఉన్నారేంటి, కూర్చోండి కూర్చుని మాట్లాడుకుందాం. మీనా వెళ్ళి కాఫీ పెట్టమ్మా. వద్దొద్దు నువ్వుండు. రోహిణి వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా వెళ్ళు అని చెప్పి ఇంకా రోహిణిని పంపించేసరికి అలాగే అత్తయ్య అని చెప్పి రోహిణి వెళ్తుంది. ఈవిడేంటి ఇలా మారిపోయింది అనుకునేసరికి ఇటు బాలు ప్ర సత్యం అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి వదిన గారు అంతా కులాసాయేనా, మీ ఆరోగ్యం అది బాగుంటుందా, ఎలా నడుస్తుంది పూల వ్యాపారం? నా పిచ్చి కాకపోతే ఇంకెందుకు పూల వ్యాపారం చేస్తారు, మీకు బోల్డ్ ఆస్తి కలిసి వచ్చింది కదా. అమ్మా మీనా కూర్చోమ్మా, నిలబడిపోయావేంటి, రా ఇలా కూర్చో అని చెప్పి మీనా చేతిని కాస్త పట్టుకుని ప్రభావతి పక్కనే కూర్చోబెట్టుకుంటుంది. కూర్చోబెట్టుకునేసరికి బాలు సత్యం పక్క పక్కన చేరి, ఇదేంటి నాన్నా ఇదంతా నేను కళా నిజమనగానే, డబ్బు మహిమరా డబ్బు మహిమ, మీ అత్తగారికి యాభై కోట్ల ఆస్తి కలిసి వచ్చింది కదా, అందుకని మీ అమ్మ అలా షాక్ అయిపోయింది. షాక్ నుంచి తేరుకున్న తర్వాత వివరాలు అడిగి పని లేకుండా మర్యాదలు ఎలా చేస్తుందో చూసావా అని చెప్పనేసరికి, అయ్య బాబోయ్ ఎంత దారుణంగా మారిపోతుందని అస్సలు అనుకోలేదు నాన్న అని చెప్పనేసరికి, ఇంకా మార్పు వస్తుంది చూడు అని చెప్పి అనగానే, ఒరే బాలు నువ్వేంట్రా అలా నించున్నావు, కూర్చో మీనా పక్కన కూర్చో, నీకు అసలే మొహమాటం ఎక్కువ, కూర్చో అని చెప్పి బాలును కూడా చేపట్టుకుని మీనా పక్కన కూర్చోబెడుతుంది. ఏ రోహిణి కాఫీ రెడీ అయిందా అని చెప్పనేసరికి, ఆ తీస్తున్నాను అత్తయ్య అని చెప్పాను కానీ మీరేంటండి నిలబడ్డారు, ఈ పక్కన కూర్చోండి, ఏరా మీ నాన్నని నిలబెట్టేవింటి కూర్చోమను అని చెప్పాను కానీ అందరూ కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండేసరికి మీనా పార్వతమ్మ అలా చూస్తూ ఉండిపోతారు. చూస్తూ ఉండిపోయేసరికి కాఫీ తీసుకొచ్చిన తర్వాత తీసుకోండి వదిన గారు అంటూ రోహిణి చేతిలోంచి రోహిణి దగ్గర నుంచి కాఫీ ప్రభావతి తీసుకుని ప్రభావతి దగ్గర నుంచి అక్కడ సోమ రో ఎవరికి పార్వతికి ఇస్తుంది. ఇటు మీనాకి బాలుకి అందరికీ పార్ ప్రభావతి ఇస్తుంది. తాగండి, రోహిణి బాగానే పెడుతుంది, మీనా అంత బాగా కాకపోయినా ఏదో సుమారుగా పెడుతుందిలేండి, తాగండి తాగండి అని చెప్పనేసరికి కాఫీ తాగుతారు. కాఫీ తాగేసరికి ఇంకేంటి వదిన గారు విశేషాలు, ఆస్తి కలిసి వచ్చిందన్నారు, ఎప్పుడొస్తుంది ఏంటి మన చేతికి ఆస్తి అని చెప్పాను కానీ ఒక పది రోజుల్లో ఆస్తి మొత్తం అప్పచెప్తాను అని చెప్పారు. ఆ డెడ్ లైన్ కూడా ఈ నోటీస్లోనే ఉందని చెప్పారు అనగానే, ఆ ఉందంటీ, పది రోజుల్లో అప్పచెప్తామని కూడా డెడ్ లైన్ ఉంది అని చెప్పనేసరికి, అవునా సరే అయితే అని చెప్పి జాగ్రత్తగా వెళ్ళండి. ఒరే బాలు నీకు పనుందా, ఆ పక్క నుంచి వెళ్తావా, మీ అత్తగారిని కొంచెం పూల షాప్ దగ్గర దింపేసి ఆ పూల షాప్ వాళ్ళకి అది చెప్పేసేయండి, ఇంకా మేము పది రోజుల తర్వాత పూల షాపు పెట్టమని చెప్పేసేయండి, ఎందుకంటే ఇంత ఆస్తి వచ్చిన తర్వాత పూల షాప్ ఏం పెట్టుకుంటారో చీపుగా, అయినా మీకేమీ వ్యాపారాలు చేయవలసిన పనేమీ ఉండదు, ఇంట్లో కూర్చుని మహారాణిలా ఉండొచ్చు కాలు మీద కాలు వేసుకుని అని చెప్పి అనేసరికి, అవునండి సరే అండి అని చెప్పి అమ్మ మీనా వెళ్ళొస్తాను అనగాని సరేనమ్మా అని చెప్పి మీనా వెళ్ళు, అక్కడ వరకు వెళ్ళి మీ అమ్మని పంపించు అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య అని చెప్పాను. కానీ గబగబా మీనా బాలు బయటికి వెళ్ళిన తర్వాత మీరేం కంగారు పడకండి అత్తయ్య, మా అమ్మకు డబ్బు కలిసి వచ్చిందని చెప్పారు కదా, అందుకని మీకు ఇంత మర్యాద చేస్తుంది అనగానే అర్థమైంది బాబు అని చెప్పనేసరికి సరే జాగ్రత్తగా వెళ్ళరండి అనగానే సరే బాబు వెళ్ళొస్తాము అనగానే మీనా లోపలికి వస్తుంది. మీనా రామ మీనా ఇలా కూర్చో అని చెప్పి ప్రభావతి కాస్త పక్కన కూర్చోబెట్టుకుంటుంది. రోహిణి నువ్వు పార్లర్కి వెళ్ళావా? వెళ్ళకపోతే వేళటికి ఆగిపోయి వంట సంగతి ఏదో చూసుకో, నువ్వు వెళ్ళమ్మా రోహిణి, మీనా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పనేసరికి వంట పని ఉందత్తయ్య అని చెప్పాను. కానీ ఏం అవసరం లేదు, రోహిణి చూసుకుంటుందిలే, నువ్వు వెళ్ళి పైన రెస్ట్ తీసుకో అని చెప్పనేసరికి ఏంటి ప్రభా నీలో ఎంత మార్పు అని చెప్పాను. కానీ అదేంటండి మీనా ఇన్ని రోజులు చూసుకోలేదు అని చెప్పారు, ఇప్పుడు ప్రేమగా చూసుకుంటుంటే మార్పు అంటారేంటి? మీనాని ప్రేమగా చూసుకోమని మీరే కదా చెప్పారు, మీనా మీకు నచ్చి మెచ్చి తెచ్చుకున్న కోడలు, మరి అలాంటిటప్పుడు నా భర్త మాటకు నా భర్త తీసుకున్న నిర్ణయానికి విలువ ఇవ్వాలి కదా, అందుకనే మీనాని మంచిగా చూసుకుంటున్నాను, మంచిదే కదా అని చెప్పనేసరికి మంచిదే మంచిదే అనుకుంటూ ఇంకా సత్యం అనుకుంటాడు. ఇంకా రోహిణి వంట చేసుకుంటూ మా అత్తలో ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయా, మీనాకి ఆస్తి కలిసొచ్చిందని చెప్పడంతోటే ముందు షాక్ అయింది. షాక్ నుంచి తేరుకున్న తర్వాత వివరాలు కనుక్కుంటుందేమనుకున్నాను, కనుక్కోకుండానే పెర్ఫార్మెన్స్ మొదలుపెట్టేసింది కదా. ఇంకా ఎంత పెర్ఫార్మెన్స్ చేస్తుంది, వాళ్ళమ్మని అసలు పూచుకు పొలలా తీసి పడేసేది. కూర్చోపెట్టి నా చేత కాఫీ పెట్టించి మళ్ళీ తన చేతులతోటే కాఫీ పెట్టి బాలుని కూర్చోమని మీనాని కూర్చోమని మర్యాద చేసి బాలుని కారులో తీసుకెళ్ళమని చెప్తుంది. డబ్బుకెంత విలువనిస్తుంది. ఇప్పుడు మీనా కోటేశ్వరరాలన్న విషయం మా అత్తకు తెలిసి మా అత్త మీనాని నెత్తి మీద పెట్టుకుంటుంది. ఇప్పుడు శృతి వాళ్ళు ఎలాగా కోటేశ్వరరాలు, ఆల్రెడీ శృతికి సంబంధించిన ఆస్తి మొత్తం శృతిదే, వాళ్ళకి సంబంధించింది. ఎటొచ్చి నేనే బుక్ అవుతానేమో, మా నాన్నను గనక తీసుకురాపోతే మా అత్త బేభత్సం మామూలుగా ఉండదు కదా. ఇప్పుడు మా అత్తని ఎలా ఆపాలి? మీనా మీదే ఇంత ప్రేమ కురిపిస్తుంది, ఇప్పుడు మా నాన్నను కూడా రమ్మని చెప్తుంది. ముగ్గురు కోటీశ్వర్లే అని అందరికీ చెప్పడం కోసమైనా మీ నాన్నను నగలు తీసుకుని డబ్బులు తీసుకుని రమ్మని చెప్తుంది. అప్పుడు నేనేం చేయాలి, ఎలా చావాలి అనుకుంటూ ఉంటుంది ఇంకా రో రోహిణి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.